చాలా మందికి అది ఒక ఉపయోగపడుతుంది సార్. రైతులు అనే వాళ్ళకి మీరు లేకపోతే మందులు తెలిసే కాదు. చాలా వరకు కాంబినేషన్ మంచి మంచి కొత్త కొత్త కాంబినేషను బాగా చదవటం కానీ మీరు చెప్పే దాంట్లో రైతుకు అనేవాడికి ఇంట్రెస్ట్గా వినాలనిపించి కొద్దిగా చూద్దామని ఒక ధైర్యంగా ఉండిద్ది.
ఓకే.
మనం మిరదాటేస్తే ఆ నల్లి వచ్చే ఎంతవరకు బాగా చేస్తే మనకు మందులు తెలుసు కదా, కమల్ గారు ఉన్నాడు, ఆయనగా ఫాలో అవుతూ ఉంటే మనం మిరదాట పండిద్ది, అది ఒక్కటి చాలు అనే ధీమా ఉంది మనసులో.
ఓకే.
డబ్బులు చేతిలో మన దగ్గర పెట్టుకొని వీడియోలు చూసి ఆ మందులు వేస్తే చాలు, ఎవరిని అడగాలని కొట్టోళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మందుల కంటే కమల్ గారిని యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆయన మందులు చూస్తే రైతు అనేవాడు బాగుపడతాడు. ఈ 2-3 ఏళ్లలో మీరు రైతుల కోసం మీరు రావడం మంచి మేలైంది సార్. అంతకుముందు ఇట్లా చెప్పినోడు కానీ కొట్టుకాడికి వెళ్తే ఆయన అడగండి, కొట్టుకాడికి వెళ్ళి తీసుకునేవాడు మమ్మల్ని, వాళ్ళు చెప్పిన మందులు తీసుకోవాలి.
లేదు, ఆయన వాళ్ళు చెప్పిన మందులు మేము తీసుకోవాలా, మనం అడిగిన మందులు లేవు. అదే నీకు తెలిసిన తీసుకొచ్చుకోపో అంటున్నారు. ఏం మాట్లాడతాం మనం, ఎట్లా చేస్తున్నారు
అట్లా అట్లా అయిపోయింది. మీరు చెప్పిన మందుల కాడి నుంచి ఇప్పుడు మేము 5
ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ మీ పేరేం బాబాయ్?
నచ్చి
అచ్చియా
అచ్చయ్య. సో గోపి కొట్టిన మందులే మీరు కొడతారు.
అసలు తేడా
ఇప్పుడు గోపి కొట్టిన మందులు మీకు రిజల్ట్ కనపడుతున్నాయి.
బ్రహ్మాండం అసలే.
సో మీరు కూడా వేసారు ఇది ప్యాకెట్లు?
అసలు నాయింది 6 ఎకరాలు, నాది 6 ఎకరాలు అండి.
మీది 6 ఎకరాలు, మీది ఇదే ఊరు.
మా అమ్మాయి ఎకరన్నర. అదే ఊరు. మీ లెగితే మేము అంతా ఒకసాటే ఉండేది. అసలు ఇక బ్రహ్మాండం. ఈ ప్యాకెట్లు వేసినాక ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి వాడుతున్నాం కదా, ఈ ప్యాకెట్లు వేసినాక ఇప్పుడు మీరు చెప్పిన మందులు వేసినాక మాకు పంట బాగుంది, ఎకరా 30 క్వింటాలు దిగుబడి వస్తుంది. కాకపోతే డబ్బులు లెక్క చేయకుండా మేము వేస్తున్నాము. మీ గారు ఏదైతే అది మేము ఫాలో అయిపోతున్నాం.
ఓకే.
అదే సార్.
ఇప్పుడు చూపిస్తున్నాడు అక్కడ రోడ్డు మీద భావిస్తున్నాను జమీర్.
సార్ బాగా జమీరు సార్. ఆ బాగా ఇష్టం జమీరు ఎంత తెగులకి పెద్ద పెద్ద కాస్ట్లీ మందు ఆ యాక్టివల్ బోటేలు ఉన్నాయి. అది మట్టి జమీరు బాగా ఇష్టం ఎంతో మిరదాటకి బాగా పాపులర్ సార్. అది కాయ కుళ్ళుడికి క్వాలిటీకి తొడి మట్టికి సూపర్ సార్.
కాయ కాయ
తొడిం బాగా తెలుపు వచ్చింది, అంత క్వాలిటీ వచ్చింది బాగా నీరుడు.
ఎన్నిసార్లు కొట్టు అది?
పోయినసారి 3 సార్లు కొట్టే సార్, అది కాయ మచ్చలేదు.
3 సార్లు కొట్టు, కాయ మచ్చలేదు.
2.5 చేను 90 క్వింటాలు అయినాయి, 2 క్వింటాలు తాలుగాయలు వచ్చినాయి.
అయ్యి
16 ఏళ్ళు కంట కలంలోనే అమ్మేశాను.
పలకలూరా?
గుంటూరులో పట్టణం బజార్లో ఉన్నాయి లక్ష్మీ వెంకటేశ్వర. మనకి భూకామేట కన్నా జినేష్ నక్షత్రపులో కానీ ఆరేరు కానీ ఆయన మందుల కోసం వెళ్తున్నాడు.
ఓకే ఓకే
అక్కడ లక్ష్మీ వెంకటేశ్వరలో జినేష్ నక్షత్రపులో కానీ భూకామేంటర్ కానీ మనం చెప్పే మందులు అక్కడ దొరుకుతున్నాయి సార్.
ఓకే ఓకే okay.
అక్కడ తెచ్చుకోవచ్చు ఎవరైనా గుంటూరులో వాళ్ళకి అందుబాటులో ఉండడానికి.
So చూడొచ్చండి ఒకసారి, తోట కూడా చాలా క్వాలిటీ ఉంది. సో Genius pro Nakshatra plus కొట్టి దాదాపు 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది సార్.
సో 15 రోజులకి కింద నుంచి బుట్ట వస్తుంది మంచిగా.
ఈ అంతకుముందు లేవు సార్. ఇప్పుడు ఇక్కడ ఇది నాటింది కదా, ఇవన్నీ లేవు. అది కొట్టినాక ఇక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ.